Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే మనకి trending computer embroidery blouse design collection చూపిద్దామని చేస్తున్నానండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. మనకు పట్టు శారీస్కి అయితే చాలా హెవీ నుంచి సింపుల్ వరకు అందరికీ సెట్ అయ్యే విధంగా అయితే వేస్తున్నారండి. మనకి ఏ డిజైన్ కావాలి అంటే ఆ డిజైన్ అయితే డిజైన్ చేసి ఇస్తున్నారు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ నుంచి వేస్తున్నారండి. I mean four hundred rupees నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి. I mean cloth మనది అయితే ఇక్కడ చూడండి, ఈ డిజైన్స్ అన్నీ కూడా చాలా నీట్గా అయితే డిజైన్ చేసి ఇస్తున్నారు. చాలా బాగున్నాయండి కలెక్షన్స్. ఫినిషింగ్ కూడా చాలా బాగుందని చెప్తున్నారండి. కస్టమర్స్ అయితే చాలామంది వెళ్ళారు, మన యూట్యూబ్ కస్టమర్స్ కూడా మా ఫ్రెండ్ దగ్గరికి. తన దగ్గర ప్రైస్ రీజనబుల్గా ఉంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుందని చెప్తున్నారు. ఇన్ కేస్ మీకు కూడా కావాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ కండి, నేనైతే తన డీటెయిల్స్ అయితే ఇస్తాను. అప్పుడు మీరు వెళ్ళి నీట్గా ఫినిషింగ్ అయితే వేయించుకొని రీజనబుల్ ప్రైస్కి మంచి వర్క్. అలానే ఇన్ కేస్ మీకు స్టిచ్చింగ్ కూడా కావాలి అంటే వాళ్ళే రెఫర్ చేస్తారండి. స్టిచ్చింగ్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా శారీకి మ్యాచింగ్ చాలా బాగా నీట్గా అయితే సెలెక్ట్ చేస్తున్నారండి. ఎందుకంటే కస్టమర్సే చెప్తున్నారు, ఇన్ కేస్ కొన్ని క్లాత్లు వచ్చేసి మనకు వర్క్కి సెట్ కావండి బ్లౌజ్లో వచ్చినవి. ఎందుకంటే వర్క్ వేయంగానే మనకి అంత కాస్ట్ పెట్టి వర్క్ వేయించుకున్న తర్వాత బ్లౌజ్ లైఫ్ రాకపోతే వేస్ట్ కదండి. సో అటువంటి సమయంలో కూడా వాళ్ళ క్లాత్ సరిగా ఉండదండి. ఇన్ కేస్ మీరు పట్టు క్లాత్ తెచ్చి వేయించుకుంటే బెస్ట్ అని సజెషన్స్ కూడా ఇస్తున్నారండి. అదేం వాళ్ళకి బెనిఫిట్ వచ్చి కాదండి. ఇన్ కేస్ కొన్ని బ్లౌజెస్ ఎట్లుంటాయంటే మనం వర్క్ వేయించుకున్న తర్వాత వన్ ఆర్ టూ టైమ్స్కి మనకు క్లాత్ అనేది వెళ్ళిపోతుంది, బ్లౌజ్ క్లాత్. అటువంటి సమయంలో అలాంటి లాస్ కాకుండా ఉండాలనేసి వాళ్ళ క్లాత్ తెలుస్తుంది కదండి, చాలా రోజుల నుంచి వేస్తున్నారు కాబట్టి. సో రెఫర్ చేస్తారు వాళ్ళు. కలర్ కాంబినేషన్ చాలా నీట్గా సెట్ చేస్తున్నారు. ఇది చూడండి, పింక్ కలర్ పైకి మనకు మల్టీ కలర్ లాగా వచ్చింది, చాలా బాగుంది. నెక్ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. మనకి ఏ డిజైన్ కావాలి అంటే ఆ డిజైన్ అయితే డిజైన్ చేసి ఇస్తున్నారు. చాలా బాగున్నాయండి చూడండి. నీట్గా అన్ని కలెక్షన్స్ డిజైన్స్ కూడా నేను చూపిస్తున్నాను, స్లోగా చూడండి. ఈ ఎంబ్రాయిడరీ డిజైన్స్ వచ్చేసి ప్రొద్దుటూరులో వేస్తూ ఉందండి మా ఫ్రెండ్. ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే ఎక్కడి నుంచి అయినా కొరియర్ చేస్తే వాళ్ళైతే డిజైన్ చేసి పంపిస్తారండి. ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
ఇన్ కేస్ క్లాత్ తీసుకొని సెండ్ చేయమన్నా కూడా సెండ్ చేస్తారు. బట్ క్లాత్లో స్లైట్ డిఫరెన్స్ ఉంటాయి కదండి, సో కలర్ మీరు ఎగ్జాక్ట్గా సెండ్ చేస్తే వాళ్ళు అలా కూడా అయితే చేసిస్తారండి. కస్టమర్స్ అయితే చాలామంది అయితే చాలా ఫినిషింగ్ నీట్గా ఉంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది అని చెప్పారండి. సో అందుకే నేను ఇన్ని టైమ్స్ వీడియోస్ అయితే చేస్తున్నారు. కస్టమర్స్ మంచిగా పాజిటివ్గా రెస్పాన్స్ అవుతున్నారు, వారికి యూజ్ అవుతుంది కదా అనే విధంగా అయితే నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. చూడండి, మనకి white colour I mean cream colour పైన మల్టీ కలర్ లాగా అయితే డిజైన్ చేశారు, చాలా బాగుంది. ప్రజెంట్ మనకి మగ్గం వర్క్, ఆరి వర్క్ కన్నా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఎందుకంటే ఇవి పోవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ అండి. ఎందుకంటే మనకి మిషన్తో ఎంబ్రాయిడరీ వేస్తారు కదా, మగ్గం వర్క్ అయితే మనకి బీడ్స్, స్టోన్ లేస్ సంథింగ్ అలాంటివి యూజ్ చేస్తారు కాబట్టి అవి పోవడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయండి. సో అందుకోసమని వాటికన్నా ఇవి ఎక్కువ ప్రిఫరెన్స్ చెప్తున్నారు. అది కాక మగ్గం వర్క్ వల్ల కూడా కొన్ని శారీస్కి మనకు శారీస్ కూడా ఎఫెక్ట్ అవుతాయండి. I mean హ్యాండ్స్కి వర్క్ ఉంటుంది కదండి, ఇక్కడ నడుము దగ్గర అక్కడ శారీ కూడా డిస్టర్బ్ అవుతుంది. సో అలా కాకుండా ఉండాలి అనుకుంటే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చిన్న ఏజ్ వాళ్ళ నుంచి పెద్ద ఏజ్ వారి వరకు అందరికీ కూడా సెట్ అవుతుంది. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదండి, మ్యారేజెస్ ఫంక్షన్స్ వస్తుంటాయి, వాటికి అన్నిటికీ సెట్ అవుతుంది. ఏ ఏజ్ వారికి కూడా అయినా కూడా సెట్ అయ్యేలా అయితే డిజైన్ చేస్తారండి. చూడండి చూడండి కలర్ కాంబినేషన్ కూడా ఎలా సెట్ చేశారో. డిజైన్ కూడా మనకి కేసు ఏమైనా శారీలు డిజైన్ మ్యాచ్ అయ్యేలాగా ఉండి అటువంటి డిజైన్ నచ్చినా కూడా అవి కూడా డిజైన్ చేస్తారు. ఇవి కాకుండా మన ఫొటోస్ కానీ మన పిల్లల ఫొటోస్ కానీ అవి కూడా మనకి డిజైన్ చేసి ఏమంటే చేసి ఇస్తారండి. క్లాత్ పైన మనం ఫోటో ఫ్రేమ్ కానీ అట్లా ఏమైనా చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. మెమొరీగా స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలి స్పెషల్ పర్సన్స్కి అనుకుంటే అది కూడా డిజైన్ చేసిస్తారు. మన దగ్గర ఇవే కలెక్షన్స్ కాకుండా శారీస్, పంచలోహం జ్యువెలరీ కలెక్షన్స్, అలానే బీడ్స్ జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఒకసారి నా యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది.
Don't skip the video, please watch till the end because beautiful work designs available in this video అండి. ఇవి వర్కులు కాదండి, మీకు ఎక్కడన్నా ఎవరన్నా వేసుకొని ఉంటారనుకో, అది ఇన్ కేస్ ఇమేజ్ ఉన్నదనుకో, ఆ వర్క్ని కావాలన్నా కూడా డిజైన్ చేసి ఇస్తారు. I mean మనం ఏమన్నా సీరియల్స్లో కానీ లేదంటే యూట్యూబ్లో కానీ నెట్లో కానీ అలా చూస్తూ ఉంటాం కదండి, ఆ డిజైన్స్ కూడా మనకైతే సెట్ చేసి ఇస్తారండి. మనం వారికి ఫోటో సెండ్ చేసి ఈ కలెక్షన్ ఈ డిజైన్ కావాలి అంటే ఆ డిజైన్ని వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదండి, మ్యారేజెస్కి ఫంక్షన్స్కి వస్తున్నాయి కదా, కొద్దిగా డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుందండి. సో మీకు కావాలి అనుకుంటే కొద్దిగా ఫాస్ట్గా ఇచ్చుకుంటే తొందర తొందరగా వేసి ఇస్తారండి. ఎందుకంటే మ్యారేజెస్ ఫంక్షన్స్ ఉంటాయి కదండి, చాలా వచ్చాయి తనకి అయితే ఆర్డర్స్, ఫుల్ బిజీగా ఉంది. ఇన్కేస్ మీరు కూడా ఏమైనా ఆర్డర్ ఇచ్చుకోవాలనుకుంటే ఇచ్చేసుకోండి, డిజైన్ చేసి ఇస్తారు. చూడండి, హ్యాండ్స్ కూడా చాలా హెవీగా ఇచ్చారు డిజైను. నెక్ అండి, ఇక్కడ మనకి ఇంకా కొంచెం ఇక్కడ డాట్స్ లాగా అలా కూడా వేయమంటే వేస్తారండి. ఇన్కేస్ మనకి ఏదైనా ప్లెయిన్ బ్లౌజ్కి ఏదైనా మల్టీ కలర్ లాగా వేసి ఏమన్నా కూడా ఇస్తారండి. అలా కూడా ఏ శారీకి అయినా మ్యాచ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. మరిన్ని కలెక్షన్స్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Subscribe for more videos.